తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని టీమిండియా ఫీల్డింగ్ కోచ్ దిలీప్ దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపల తిరుమల టీమిండియా ఫీల్డింగ్ కోచ్ దిలీప్ మాట్లాడుతూ వచ్చే నెల ఇంగ్లాండ్తో టీమిండియా సిరీస్ ఆడనుందని చెప్పిన ఆయన టీమ్ 20లో టీమిండియా చాలా బాగా పర్ఫార్మెన్స్ చేస్తుందని అన్నారు. ఇంగ్లాండ్తో జరిగే టెస్ట్ సిరీస్ మాకు చాలా ముఖ్యమైనదని, ఇండియా నుంచి వెళ్లే ఇంగ్లాండ్లో ఆడటం సవాళ్లతో కూడుకున్న ఆట అని తెలిపారు.
ఈరోజు Tirupati కి వచ్చాను మళ్ళీ దర్శనం కోసం. చాలా మంచి దర్శనం అయింది. ఇప్పుడు మేము నెక్స్ట్ మంత్, ఇప్పుడు మీకు ఆల్రెడీ నేను టీమ్ డిక్లేర్ అయింది కదా, ఇంగ్లాండ్ సిరీస్ వెళ్తున్నాము. సో ఒకసారి దాని ముందు దర్శనం చేసుకుందామని వచ్చాను.
అడుగురా.
సార్, 2020 వరల్డ్ కప్ ఉంది కదా సార్ నెక్స్ట్ ఇయర్, దానికి సంబంధించి టీమిండియా ఎలా ప్రిపేర్?
ఇప్పుడంటే ఆబ్వియస్లీ మేము టీ20లో చాలా ఇప్పటివరకు చాలా బాగా ఆడుతున్నాము. So going next World Cup ఇప్పుడు ఉన్నది టీ20 వరల్డ్ కప్. మెల్లగా ఇప్పుడు ఫస్ట్ ఇమీడియట్ మాకైతే ఇప్పుడు టెస్ట్ సిరీస్ ఉన్నది, ఇంగ్లాండ్ సిరీస్. సో ఇది చాలా ఇంపార్టెంట్ సిరీస్. ఎస్పెషల్లీ మనం ఇక్కడి నుంచి వెళ్ళి ఇంగ్లాండ్లో ఆడడం ఎప్పుడైనా ఛాలెంజింగ్ కండిషన్స్, ప్లస్ కొంచెం యంగ్ టీమ్, సో ఆబ్వియస్లీ మంచి చేయాలనుకుంటున్నాం.
చాలామంది కొత్తగా టాలెంట్ ఉండే వాళ్ళు ఐపీఎల్లో వాళ్ళ ప్రతిభని చూస్తున్నారు సార్. దానిపైన మీ
అది చాలా మంచిది, ఎందుకంటే ఐపీఎల్ అనేది మన బీసీసీఐ వాళ్ళు కండక్ట్ చేసేది ప్రీమియర్ టోర్నమెంట్. ఎన్నో దాంట్లో ఏమవుతుందంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న క్రికెటర్లు ఫారిన్ ప్లేయర్స్తోని కలిసి డ్రెస్సింగ్ రూమ్ షేర్ చేసుకుంటా ఆ హై ప్రెషర్ ఎన్వైరన్మెంట్లో మ్యాచెస్ ఆడి వాళ్ళు వచ్చిన వాళ్ళు. ఎందుకంటే అందుకు దానివల్ల ఏంటంటే మీకు చూడండి, ఇంటర్నేషనల్కి ఇప్పుడు ఎవరైతే డొమెస్టిక్ నుంచి వచ్చే బ్రిడ్జ్ తగ్గిపోయింది, వాళ్ళు చాలా తొందరగా అడ్జస్ట్ అయిపోయారు.